ఓం నమ శివాయ. శ్రీ కన్నప్ప సినిమా థియేటర్లో అయితే నిన్న అయితే విడుదలైంది. పవర్ఫుల్ స్టోరీ ఇచ్చిండు. ఈ వీడియోలో అయితే మనం డే వన్ కలెక్షన్స్ అయితే ఎంత రాబోతుంది, సినిమా కథ ఎలా ఉంది, డే వన్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, యాక్టర్స్ యాక్ట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, బ్రేక్ ఈవెన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మనం చేసుకుందాము, తెలుసుకుందాము. ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. వీడియోని మాత్రం లాస్ట్ వరకు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. మనం మూవీ స్టోరీ లైన్ గురించి చూసినట్టయితే చిన్న స్పాయిలర్ ఫ్రెండ్స్ ఇదైతే. ఈ సినిమా మొత్తం చూ చూస్తే శివ శివుణ్ణి మనం కళ్ళెదుట దర్శించినట్టు ఉంటుంది. శివుని గురించి మంచిగా చెప్పారు. విష్ణు మంచు నటించిన చిన్నప్ప అనే వేటగాడి క్యారెక్టర్ ఇందులో వేసిండు. దేవుడి పైన ఉన్న నమ్మకంతో శివుడికి కన్ను పడితే భక్తిగా మారుతుంది. చివరికి ఒక తను ఒక కన్నుడు కూడా లింగంపై ఉంచే ఈ సన్నివేశం హృదయాలను తాకుతుంది. సెకండ్ హాఫ్లో అసలు కథ జోరందుకుంటుంది. క్లైమాక్స్ సీన్ ముఖ్యంగా కన్ను పీకే సీన్ అయితే థియేటర్లో శివరాత్రి వాతావరణం అయితే ఉంటుంది, సూపర్ అనిపిస్తుంది. సెక ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం డల్ అనిపించిన సెకండ్ హాఫ్ మాత్రం సూపర్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. వన్స్ ఆ ప్రభాస్ ఎంట్రీ అయిన తర్వాత ప్రభాస్ అయితే ఇందులో రుద్ర గెటప్ వేసిండు. రుద్ర గెటప్ వేసిన తర్వాత చాలా సినిమా అయితే ఒక ఒక రేంజ్లో అయితే వెళ్ళిపోతుంది. క్లా ఇంకా సెకండ్ హాఫ్లో లా లాస్ట్ థర్టీ ఫార్టీ మినిట్స్ అయితే పీక్స్ అని చెప్పుకోవచ్చు. సినిమా అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే చాలా డల్గా డ్రైగా సాగుతుంది, అంత చెప్పుకోదగ్గ స్టోరీ కూడా ఏముండదు. మెయిన్ స్టోరీ అసలు స్టోరీ అంతా సెకండ్ హాఫ్లోనే స్టార్ట్ అవుతుంది. సెకండ్ హాఫ్లో అయితే లాస్ట్ టెన్ ట్వంటీ మినిట్స్ అయితే సూపర్ అనుకొని అయితే చెప్పుకోవచ్చు. ఆ శివుడి గురించి ఆ క్లైమాక్స్ సీన్ అయితే సూపర్ అనిపిస్తుంది. యాక్టింగ్ మ మనోజ్ విష్ణు యాక్టింగ్ అయితే సూపర్ అయితే అనిపించింది. మస్ట్ వాచ్ మూవీ అనమాట ఫ్రెండ్స్, వన్ టైం అయినా. ఇక మనం ఈ దీంట్లో యాక్టర్స్ పర్ఫార్మెన్స్ గురించి చూసినట్టయితే మెయిన్ ఫైవ్ మంది యాక్టర్స్లో మెయిన్ మెయిన్ హీరో వచ్చి విష్ణు మంచు. ఈ సినిమా అయితే విష్ణు కెరీర్లో అయితే బె వన్ ఆఫ్ the కాదు the best performance అని చెప్పుకోవాలి. ఇంతవరకు ఏ మూవీలో ఇంత మంచి పర్ఫార్మెన్స్ అయితే లేదు ఈ మూవీలో చేసినట్టు. Emotional scenes, action scene wise సీన్స్లో అయితే మంచి ఎలివేషన్స్, మంచి స్కోప్ అయితే ఉంది యాక్టింగ్కి అయితే. అయితే కొన్ని చోట్ల డైలాగ్ కొన్ని చోట్ల అయితే డైలాగ్ డెలివరీ కాస్త స్లోగా కాస్త డల్గా అయితే అనిపిస్తుంది. కాకపోతే క్లైమాక్స్లో అయితే కొంచెం అయితే సో మంచిగా ఇంప్రూవ్ అయింది అని అయితే అనుకోవచ్చు. ఇంకా ప్రభాస్ గారు అయితే గెస్ట్ రోల్ చేసారు రుద్ర గెటప్లో. చిన్న గెస్ట్ అపీరెన్స్ అయినా అయితే థియేటర్లో అయితే గూస్ బంప్స్ సీన్స్ అని అని అయితే చెప్పుకోవాలి. ఫ్యాన్స్ అయితే ఫుల్ ఈలలు కేకలు అనమాట. ఈ సీన్ వచ్చిన తర్వాత ఎంట్రీ సీన్ చూసినాక ప్రభాస్ సీన్ ఆడియన్స్కి ఫుల్ కేరింతలు వేసారు అనమాట.
శివుడి ఆజ్ఞ ఉంది అన్న డైలాగ్కి థియేటర్లో అయితే సూపర్ పర్ఫార్మెన్స్ అనమాట. ఇంకా అక్షయ్ కుమార్ గెటప్ వచ్చి అక్షయ్ కుమార్ అయితే ఇందులో శివుడి పాత్ర వేసిండు. పరమశివుడిగా అక్షయ్ కుమార్ అయితే మంచిగా మంచిగా అనిపించిండు. కాకపోతే కొంచెం డైలాగే డైలాగ్సే కొంచెం సెట్ అవ్వలేదు, డైలాగ్ డెలివరీ. ఓ పాన్ ఇండియా వాతావరణం తీసుకోవడం కోసం అక్షయ్ కుమార్ని తీసుకురు కానీ అంత డైలాగ్ డెలివరీ అయితే అంత నేటివిటీకి అయితే కరెక్ట్ సెట్ అయినట్టు అయితే అనిపించలే. ఇంకా ఇంకో ఇంపార్టెంట్ క్యారెక్టర్ వచ్చి మోహన్‌లాల్ అనమాట. మోహన్‌లాల్ కూడా స్వామీజీ పాత్రలు అయితే మంచిగా వేసారు అనమాట. మంచిగా గంభీరంగా మంచిగా స్టా అంటే ఒక ఓ రేంజ్లో అయితే ఉందన్నమాట. సీరియస్నెస్ అయితే డైలాగ్స్ డెలివరీలో అయితే సూపర్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఆయన ఆయన అపీరెన్స్ ఈ సినిమాలో అయితే ఒక ఒక లెవెల్ ఒక బూస్ట్ ఇస్తుంది అనమాట స్టోరీకి అయితే. ఇంకా లాస్ట్ టైం బట్ కాజల్ అగర్వాల్ అయితే ఆమె పాత్ర చిన్నదే అయినా కానీ బాగా చూపించారనమాట. ఎమోషనల్ కనెక్టివిటీ ఉంటుంది. అంటే ఇలా అక్షయ్ కుమార్ తోడుగా పార్వతీదేవి యాక్ట్ గెటప్లో అయితే యాక్టింగ్ చేశారనమాట. చాలా బాగుందన్నమాట. ఉన్న కొద్దిసేపు అయినా ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగున్నాయి. కాకపోతే స్క్రీన్ పేస్ అయితే ఎక్కువ లేదు, జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్ కూడా ఉండదు. ఉన్న కొద్దిసేపు అయినా కొద్ది స్క్రీన్ పేస్ మంచి ఎలివేట్ అయిందనమాట. మంచిగా ఫ్రెష్ లుక్లో మంచిగా అనిపించింది ఈ సినిమాలో అయితే, చాలా మంచిగా అనిపించింది. ఇంకా అక్షయ్ కుమార్ గారు, మోహన్‌లాల్ వీళ్ళందరూ మంచి మంచి కాస్టింగ్తో అయితే సూప్ సినిమా అయితే సూపర్ అయితే అనిపించింది లాస్ట్ క్లైమాక్స్ సీన్. ఇంకా మనం డే వన్ ఎంత కలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయో ఒక ఎస్టిమేట్ అని అయితే వేసుకుంటే అయితే ఇండియాలో నెట్ కలెక్షన్స్ అయితే నై తొమ్మిది కోట్లు అయితే వచ్చినాయి నెట్ కలెక్షన్స్. గ్రాస్ కలెక్షన్స్ అయితే పదకొండు కోట్ల ఇరవై లక్షలు అయితే వచ్చినాయి. ఓవర్సీస్తో కలుపుకుంటట్టయితే గ్రాస్ పద్దెనిమిది కోట్లు వచ్చినాయి వరకు వచ్చినట్లయితే ట్రేడ్ రిపోర్ట్స్ అయితే చెబుతున్నాయి. తెలుగు మన ఆంధ్ర తెలంగాణ రెండిట్లో కలిపి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఆక్యుపెన్సీ రేషియో ఉంది. ఆల్మోస్ట్ సిక్స్టీ దాకా ఉంది కొన్ని ఏరియాలలో, కొన్ని ఏరియాలలో సెవెంటీ పర్సెంట్ కూడా ఉంది. హిందీ తమిళ్ వర్షన్లో మాత్రం కొంచెం స్లో అయిందని అయితే చెప్పుకోవచ్చు. మిగతా అయితే చాలా బాగుంది. ముఖ్యంగా నైట్ షోస్ అయితే చాలా నైట్ నైట్ షోకి అయితే చాలా ఇంప్రూవ్ అయిందని అయితే చెప్పుకోవాలి. హిందీ బెల్ట్లో కూడా మార్నింగ్ టెన్ ట్వెల్వ్ ఉన్న మార్నింగ్ అయితే ఫైవ్ పర్సెంట్తోనే ఓపెన్ అయింది. కాకపోతే అక్షయ్ కుమార్ గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ బట్టి ఆఫ్టర్నూన్ షోస్కి అయితే ఫోర్టీన్ పర్సెంట్ ఆక్యుపెన్సీ రేషియో వచ్చింది. ఇక నైట్ షోస్ అయితే almost twenty eight percent occupancy ratio వచ్చింది. తెలుగులో కూడా మన తెలుగులో కూడా నైట్ వచ్చేసరికి అయితే సిక్స్టీ పర్సెంట్ కూడా దాటింది కొన్ని ఏరియాలలో ఆక్యుపెన్సీ రేషియో. కాకపోతే ఇక్కడ తమిళ్ కన్నడ అయితే కొంచెం డల్గా ఉంది. మలయాళంలో అయితే మోహన్‌లాల్ గురు ఫ్యాన్స్ బట్టి ఇంకా సినిమా పర్వాలేదు, మంచి ఆక్యుపెన్సీ రేషియోతో మంచిగా రన్ అవుతుంది. డే వన్ అయితే మంచి ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోయినా మంచి కలెక్షన్స్ అనుకొని చెప్పుకోవచ్చు మనం. ఇంకా పబ్లిక్ టాక్ ఎలా ఉందని అంటే ఫస్ట్ హాఫ్ అయితే కాస్త స్లోగా ఉంది. స్లో పేస్ అంటే అంటే చాలా స్లోగా అనిపిస్తుంది చాలామంది అయితే చెప్పారు, మనం మేమైతే కనుక్కుంటే అయితే. కానీ సెకండ్ హాఫ్ అయితే క్లైమాక్స్ సీన్స్తో పాటు ప్రేక్షకులని సీట్లకు అట్లే కట్టిపడేసినట్టయితే ఉంటుంది. ఎవరు అసలు కదలకుండా సీన్స్లో అయితే ఇన్వాల్వ్ అయిపోయిన ఇన్వాల్వ్ అయిపోతారు. చాలా బాగా అనిపిస్తుంది. ప్రభాస్ ఎంట్రీతోనైతే ఇంకా థియేటర్లో గూస్ బాంబ్ సీన్స్ అనమాట, చాలా మంచిగా ఉంటుంది. ఈ ఆల్మోస్ట్ ప్రభాస్ గారి సీన్ టైం అయితే ఎయిటీన్ మినిట్స్, ఆ ఎయిటీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ దాకా ఉంటుంది. ప్రభాస్ గారి గెటప్ అయితే చాలా బాగుంటుంది. మరోసారి మన అందరం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది దేవుని మీద చేసిన సినిమా, మాస్ సినిమా కాదు. అందుకే ఎవరు ఏమి ఆశించారో బట్టి టాక్ మారుతూ ఉంది. పబ్లిక్ టాక్ అయితే కొంత ఒక్కొక్కరికి కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కాకపోతే సినిమా అయితే సూపర్గా ఉందని అయితే చెప్పుకోవాలి ఫ్రెండ్స్. టాక్ అయితే చాలా బాగుంది, మిక్స్డ్ టాక్ అనమాట, డివైడ్ టాక్ అయితే ఉంది. మరీ ఫ్లాప్ టాక్ కాదు, మరీ super hit talk, mixed talk, divide talk అయితే ఉంది. కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. కొంతమందికి అయితే ఫస్ట్ హాఫ్ నచ్చలేదు అంటారు, కొంతమందికి ఏంటంటే సెకండ్ హాఫ్లో సూపర్ ఉంది అంటారు. ఎవరి మాటలు వాళ్ళే. కాకపోతే సినిమా అయితే చాలా బాగుంది, తప్పకుండా ఒక్కసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది దేవుడి సినిమా అంటే ఒక్కసారైనా చూడండి, చాలా బాగుంటుంది. మీరైతే బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్ మీకైతే. బ్రేక్ ఈవెన్ టార్గెట్ వస్తే అయితే ఈ సినిమాకు మన దాదాపు నిర్ నిర్మాణ ఖర్చు అయితే రెండు వందల కోట్లు దాటింది. కానీ డిస్ట్రిబ్యూటర్ల కమిషన్ బేసిస్తో ఉండటంతో అయితే బ్రేక్ ఈవెన్ కోసం అయితే వంద కోట్ల థియేటర్కల్ షేర్ అయితే అవసరము. అంటే మినిమం వంద కోట్ల షేర్ వస్తేనే ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అయినట్టు. కాకపోతే వాస్తవంగా చూసుకుంటే అయితే సేఫ్ జోన్కి రావాలంటే మాత్రం రెండు వందల యాభై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ అయితే అవసరం ఉంటుంది. కాకపోతే ప్రజెంట్ ఈ ఓపెనింగ్ డేట్ ట్రెండ్ బట్టి చూస్తే అయితే చాలా కష్టం ఫ్రెండ్స్. మినిమం ఒక టూ త్రీ వీక్స్ అయితే ఆడాలి. కాకపోతే చెప్పలేము, ఇంకా టూ త్రీ ఈ వీకెండ్స్లో ఏమన్నా ఇంప్రూవ్ అయిపోతే ఇంప్రూవ్ అయితే మాత్రం బ్రేక్ ఈవెన్ అవ్వచ్చు, లేకపోతే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇప్పుడున్న ఇప్పుడున్న ట్రెండ్స్ ఆక్యుపెన్సీ రేషియో బట్టి అయితే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే వీకెండ్స్లో ఏమన్నా ఇంప్రూవ్ అయితే మాత్రం బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సులు అయితే ఉన్నాయి. హిందీలో అయితే ఇంకా చాలా ఇంప్రూవ్ కావాలి. ఇక మనం ఫైనల్ ప్రెడిక్షన్ చూసినట్టయితే సినిమా ఓపెనింగ్ పరంగా అయితే బాగానే ఉంది. అంటే మంచు విష్ణు కెరియర్లో ఇది బిగ్గెస్ట్ ఓపెనింగ్ అని అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే వాళ్ళు ఈ మూవీకి పెట్టిన బడ్జెట్ బట్ అయితే చాలా తక్కువ అనుకొని అయితే చెప్పాలి. అలాగే మిగతా నటీనటులు అయితే చాలా ఎవరి పాత్ర తగ్గట్టు వాళ్ళైతే బాగా యాక్టింగ్ చేశారు. అక్షయ్ కుమార్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఆ వాయిస్ డైలా డైలాగ్ డెలివరీ అయితే అంత సెట్ అవ్వలేదు. విష్ణు మంచు అయితే యాక్టింగ్ అయితే చాలా బాగా చేశాడు. అయితే కంటెంట్ అందరికీ కనెక్ట్ అవ్వట్లేదు, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఒక భక్తి ప్రధాన సినిమా ఇదైతే. విజువల్ బీజిఎం విజువల్స్ బాగున్నాయి కానీ బీజిఎం అయితే అంత సెట్ అవ్వలేదు. విజువల్స్ కూడా గ్రాఫిక్స్ అయితే అంత కరెక్ట్ అయితే కుదరలేదు ఫ్రెండ్స్. గ్రాఫిక్స్ అక్కడక్కడ కొంచెం ఈజీలో మనకు అర్థమైపోతుంది ఇది గ్రాఫిక్స్ అని. వారాంతంలో అయితే ఫ్యామిలీ ఆడియన్స్ ఆదరణ పెరిగితే మాత్రం బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సులు అయితే పుష్కలంగా ఉన్నాయి, లేకపోతే కష్టం ఫ్రెండ్స్. మీ అభిప్రాయం కనెక్ట్ కామి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీరు కనుక ఈ సినిమా చూస్తే మీకు ఏమనిపించింది, ఎవరి యాక్టింగ్ చాలా బాగా నచ్చింది, మైండ్ బ్లోయింగ్, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా channel Praveen world one two three channel అయితే సబ్స్క్రైబ్ చేయండి. పవర్ ఇంకా పవర్ఫుల్ మూవీ అప్డేట్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని అయితే నొక్కండి. జై శంభో మహాదేవ, ఓం నమ శివాయ. Please thank you for watching friends.